Praise lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు వర్షం వచ్చేటట్టుంది, చల్లగా ఉంది. అందుకని నేను ఇంటికి దగ్గరలో ఇలా ఇచ్చేయను ఉంటే ఇక్కడ వీడియో తీస్తున్నాను. బైబిల్ గ్రంథంలో కీర్తన గ్రంథం 1వ కీర్తనలో దేవుని వాక్యం ఇలాగుంటుంది: దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుని చాటు కూర్చుండక, దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు అని. Praise lord. ఎప్పుడు మనం వర్ధిల్లుతాము అంటే దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలంటున్నాడు. ఆ వాక్యాన్ని ధ్యానించాలి మనం. అయితే దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటే దుష్టులు కొన్ని ఆలోచనలు ఇస్తారు. బైబిల్ గ్రంథంలో కయీను గురించి కూడా రాయబడి ఉంది. కయీను గురించి ఏం రాయబడి ఉందంటే, కయీను దుష్టుని సంబంధి అని. Praise lord. కయీను ఎటువంటి వాడు? దుష్టుని సంబంధి. కయీను కంటే హేబెలు శ్రేష్టమైన అర్పణ అర్పించాడు. అందుకని వాక్యంలో కయీను గురించి దుష్టుని సంబంధి అని రాయబడి ఉంది. దుష్టులు దేవునికి శ్రేష్టమైంది అర్పించరు, దేవుని విషయాలు గొప్పగా అనుకోరు. అలాగనే పాపుల మార్గం నిలవక అంటే పాపులకు ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గము దేవుడు ఏమంటున్నాడు? దుష్టులు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక అంటే పాపులకు ఒక మార్గం ఉంటుంది, ఆ మార్గంలో నడవకూడదని దేవుడు చెప్తున్నాడు. అలాగనే అపహాస్యకులు కూర్చుండే చోట కూర్చుండక అంటే అపహాస్యకులు ఎప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు? అపహాస్యం చేస్తూ ఉంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, అపహాస్యకులు కూర్చున్న చోట కూడా కూర్చుండక, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. Praise the Lord. చాలామందికి దేవుని వాక్యం కాడ అంటే, ప్రార్థన కాడ కంటే కూడా లోకముచ్చట్లు చెప్పుకోవటం, దుష్ట సంబంధమైన ఆలోచనలు చేయటం, పాప సంబంధమైన ఆలోచన చేయటం వారికి ఇష్టము. చూడండి, కయీను అర్పణ దేవుడు అంగీకరించినప్పుడు కయీనుకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. వాడు దుష్టుని సంబంధి. ఇక్కడ దేవుడు అంటున్నాడు, దుష్టులు ఆలోచన చొప్పున నడక, పాపుల మార్గము నిలవక, అపహాసికులు కూర్చోక దివారాత్రము దేవుని ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలి అని. ఇక్కడ చల్లగా ఉంది, గాలి తోలుతుందని ఇక్కడికి వచ్చి నేను ఈ వాక్యాన్ని ఇలాగ చెప్పడం జరుగుతుంది. Praise the Lord. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈ వాక్యాన్ని వినండి, నేర్చుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.